ఫ్రెండ్స్, బిగ్ బాస్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? ఇప్పుడు నిన్న ప్రేరణ అలాగే అవినాష్ ఎలిమినేట్ అయిపోయారు. ప్రతి సంవత్సరం అంటే సీజన్ 4, సీజన్ 5, 6, 7 4 సీజన్లో టాప్ 3 చివర 3ని అంటే 5, 4, 3 పొజిషన్స్ వాళ్ళని ఎలిమినేట్ చేసేసి టాప్ 2ని మాత్రమే బిగ్ బాస్ హౌస్లో ఉంచేవాడు. కానీ ఈసారి మొట్టమొదటిగా నబీల్ని కూడా 3లో ఉంచడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే నబీల్కి క్యాష్ రివార్డ్ అనేది అప్పజెప్పాలని బిగ్ బాస్ చాలా పెద్ద ప్లాన్ వేస్తుంది. దాదాపుగా ఇప్పుడు టాప్ 3కేమో 30 లక్షల రూపాయలు, టాప్ 2కి 40 లక్షల రూపాయలు ఆఫర్ చేయడం జరుగుతుంది. అయితే మరి నబీల్ గనక ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ యాజమాన్యం అంటే స్టార్ మా యాజమాన్యం నిన్న ఒక హింట్ ఇచ్చింది. అదేంటి, ఫస్ట్ అవినాష్ ఏవి, తర్వాత ప్రేరణ ఏవి కరెక్ట్గానే రిలీజ్ చేసేసారు. అంటే 5, 4 పొజిషన్స్ అన్నట్టు. ఆ తర్వాత గౌతమ్ ఏవి, ఆ తర్వాత నబీల్ ఏవి, మళ్ళీ నిఖిల్ ఏవి. అంటే మనకందరికీ తెలుసు నిఖిల్కి ఎక్కువ ఓటింగ్ పడిందని. నెక్స్ట్ ఎవరనుకున్నాం మనం? గౌతమ్ అనుకున్నాం. కానీ గౌతమ్ ఏవి కన్నా నబీల్ ఏవి టాప్ 2 పొజిషన్లో పెట్టారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే సూట్ కేస్ గనక ఆ గౌతమ్ని టెంప్ట్ చేయించి గౌతమ్ చేత తీపిచ్చుకుంటే నబీల్ని నిఖిల్ని టాప్ చేసేద్దామనా, లేకపోతే నిఖిల్ని టెంప్ట్ చేయించి, అంటే వీళ్ళు ఎలా టెంప్ట్ చేస్తారంటే ఇంకా వాళ్ళ పేరెంట్స్ చేత, వాళ్ళ చేత, వీళ్ళ చేత ఇది అవకాశం మీరు మర్చిపోవద్దు, మీరు వదులుకోవద్దు అంటుంటారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వాళ్ళు తీసుకోకపోయినా పర్వాలేదు, పక్క వాళ్ళు తీసుకున్నా కూడా వాళ్ళకి బొక్కే, అంతే కదా. ఇప్పుడు నిఖిల్ విన్నర్ అనుకుందాం, ఏ నబీలో గౌతమో తీసేసుకున్నారనుకోండి, తనకి ట్రోఫీ మాత్రమే వస్తుంది, మొత్తం డబ్బులన్నీ అటు వెళ్ళిపోతాయి కదా. సో ఇక్కడ ఇంత పెద్ద స్ట్రెస్లో ఉంటారనమాట టాప్ 3. ఇప్పటి వరకు ఆడిన ఆట ఒక ఎత్తు, ఈ స్ట్రెస్ ఇంకొక ఎత్తు. అందుకనే ఇప్పుడు నబీల్కి గౌతమ్కి బాగా డబ్బులు ఎర చూపిద్దామన్న ప్లాన్లో ఉందన్నమాట బిగ్ బాస్.